శ్రీ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. లంబోదర గౌరీ సుత శ్రీ గణేశ పాహి మాం. సంకటహర మంగళకర శ్రీ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ.
हे गोपाला हे माधव मधुसूदना। आवो आवो प्रभु आवो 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 प्रभु आवो आवो, मुझे आकर दर्शन दिखाओ। सत्य धर्म शांति प्रेम प्रदाता, आवो आवो प्रभु आवो आवो, मुझे आकर दर्शन दिखाओ।
Radha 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 Krishna Radha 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 Krishna Radha Radha Krishna Radha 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 Krishna Radha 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 Krishna Radha. దయా కరి మాయే కృపా కరి మా, షిరిడిపురి భక్తిపురి జగద్గురి మా. దయా కరి మాయే కృపా కరి మా, జ్ఞాన को दूर करो माँ. शक्ति दो भक्ति दो मुक्ति दो माँ.
శక్తి దో మా, భక్తి దో మా, ముక్తి దో మా. శక్తి దో భక్తి దో ముక్తి దో మా. షిరిడిపురి పర్తిపురి జగత్పురి మా. షిరిడిపురి పర్తిపురి జగత్పురి మా. కైలాసవాస గంగాధర ఆనంద తాండవ సదా శివ. హిమగిరివాస సాంబ శివ. కైలాసవాస గంగాధర గణపతి సేవిత హే జగదీశ. శరవణ సేవిత హే పరమేశ. శైలగిరీశ్వర ఉమా మహేశ. నీలలోచన నటన నటేశ. ఆనంద తాండవ సదా శివ. హిమగిరివాస సాంబ శివ.
నందనందనా నవనిత చోరా గోకుల బాల శ్యామ గోపాల గోకుల బాల శ్యామ గోపాల మథురానాథ హరే కృష్ణ గోపాల మథురానాథ హరే కృష్ణ గోపాల కృష్ణ గోపాల ఘన శ్యామ గోపాల కృష్ణ గోపాల ఘనశ్యామ గోపాల మధురానాథ హరే కృష్ణ గోపాల.
నందలాల నంద గోపాల నందలాల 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 సాయి నందలాల బృందావన శ్యామ గోపాల మధురా వ్రజ గోకుల బాల బృందావన శ్యామ గోపాల మధురా వ్రజ గోకుల బాల.
ఓంకార రూప జయ శివ సాయి మహాదేవా సత్య సాయి మహాదేవా మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందరగిరి భారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఆ తపోవనం పారాయణ మాత్రం చేయండి. అది విభూతి ప్రసాదము మీ ఇంటికి సనాతన సారి.
ప్రతి మానవుడు కూడాను మెసెంజరే. ఎందుకోసం జన్మించినామని విచారణ చేసినప్పుడు తిని, తిరిగి, తాగి, నశించి, జీవించి జీవితాన్ని వ్యర్థం చేసుకోవటం కోసం కాదు. ఇది ఒక విధమైనటువంటి ఒక మానవత్వానికే కొంత కళంకం కల్పించేటువంటిది. మానవునిగా జన్మించి పశువుగా జీవించి కేవలం రాక్షసునిగా నీవు మరణించటము ఇది ఉత్తమమైన జీవితం కాదు. పుట్టినప్పటి నుంచి కూడాను దైవ సందేశాన్ని జగత్తునకు చాటాలి.
Expected of us.
ఏది చదివినా, ఎంతో ఉద్యోగంలో ఉండినా, ఏ విధమైనటువంటి యొక్క కళలు నువ్వు సాధించినా కట్టకడపటికి సందేశము దైవ సందేశంగానే మారాలి.
The divine
చెప్పడం దైవం యొక్క సందేశం లోపల మా జీవితాన్ని అంకితం చేస్తున్నామంటున్నాం. అంకితమనగా ఏమిటి? నీవు చేసే సందేశం ఏమిటి? ఆ విషయాన్ని ఎవరికి వారు లోదృష్టితో చూచినప్పుడు మన జీవితంలో తొంభై తొమ్మిది భాగములు వ్యర్థం గావించుకుంటున్నాము. వచ్చినప్పటి నుంచి కూడాను ఉత్తమమైనటువంటి ఆదర్శాలు, పవిత్రమైన ఆదర్శాలు, సత్యమైన ఆదర్శాలు, శాంతిమైనటువంటి ఆదర్శాలు జగత్తునకు చాటాలి. ఉద్యోగం చేయి, ధనమును సంపాదించు, కానీ అన్నింటినీ సన్మార్గం లోపల, సత్కర్మల లోపల ప్రవేశపెట్టాలి.